హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు వీడియో ఏంటంటే కనుక నా వంట అనేది ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల వరకు అయితే నా కుకింగ్ అయితే అయిపోతుందండి. తర్వాత నా పనులు ఎలా ఉంటాయి ఏంటనేది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను మీ Lakshmi money saving tips and vlog YouTube channel అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానండి. తర్వాత మా హస్బెండ్ సిక్స్కి అయితే వెళ్ళిపోయిన తర్వాత ముందుగా అయితే వాషింగ్ అయితే స్టార్ట్ చేస్తానండి. స్టార్ట్ చేసిన తర్వాత పిల్లలకి టిఫిన్ అయితే రెడీ చేసేస్తాను. ఏంటంటే ఆల్రెడీ చేస్తాను కాబట్టి మా పాప అయితే ఇడ్లీ తింటుందండి. బాబు అయితే కనుక ఇడ్లీ తిండు, వాడి కోసమని స్పెషల్గా అట్టు అయితే వేయాలి. వాళ్ళిద్దరికీ టిఫిన్ పెట్టేసిన తర్వాత నేను కూడా తిన్న తర్వాత అమ్మ అయితే పిండి వడియాలు పట్టి పంపించిందండి. స్నాక్స్ టైం ఏదన్నా అడుగుతారు కాబట్టి వాళ్ళకి స్నాక్స్ కింద కొంచెం ఈ పిండి వడియాలు అయితే వేయించి పక్కనైతే పెట్టేసుకుంటానండి. ఎందుకంటే కనుక బయట అదేదో ఇప్పుడు మనం ఒక ఫైవ్ రూపీస్ ఇస్తే వాళ్ళు లేస్ ప్యాకెట్ అని కురుకురు అని ఏవో ఒకటి తెచ్చుకు తింటారు. అవి హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఇంట్లో ఎలా ఉన్నాయి కాబట్టి ఇవైనా లేకపోతే గుమ్మడి వడియాలన్నా లేకపోతే ఏదో ఒకటి అప్పడాలన్నా ఏ ఒకటి నేను ఇలా ఫ్రై చేసేసి ముందే పక్కన పెట్టి ఉంచుకుంటానండి. ఎందుకంటే కనుక మనం ఏమో ఇప్పుడు డబ్బులు ఇస్తే వాళ్ళే తినేస్తారులే ఏటి కొనుక్కున్నాను అనుకోవడం కాదు, వాళ్ళ హెల్త్ కూడా మనకి చూసుకోవాలి కదండి. సో ఇలా అయితే ఫ్రై చేసుకుని పెట్టుకుంటాను. తర్వాత కూరగాయలు అయితే తీసుకొచ్చినవి అన్నీ కూడా ఇలాగ డివైడ్ చేసుకుని కవర్స్లో అయితే వేసుకుని నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటానండి. చూసారు కదా, ఇవి మొత్తం కూడా వంద రూపాయలేనండి. మా వంద రూపాయలకైతే ఇన్ని సరుకులు అయితే తీసుకొస్తారు మా హస్బెండ్. వంకాయలు, అల్లము, దోసకాయలు, తర్వాత ఎండు పచ్చిమిర్చి ఇవన్నీ కూడాని. తర్వాత ఈవినింగ్ ఏ ఈ ఆఫ్టర్నూన్ ఏంటంటే కనుక ఇలా కర్రీ అయితే చేసి ఒక చట్నీ అయితే చేసుకుంటామండి. ఏదోటి కొద్దిగా పెరుగు వేసుకుని ఇలాగైతే తినేస్తాము ఆఫ్టర్నూన్. తర్వాత ఏంటంటే కనుక పిల్లలు ఒక కర్రీ అంటే ఇష్టపడరు కాబట్టి మా పాపకి కొంచెం రోటి పచ్చళ్ళు అంటే ఇష్టము. అందుకని ఏదో ఒకటి దోసకాయ అయినా లేకపోతే దొండకాయ అయినా లేకపోతే వేరుశనగ గుళ్ళు, కొత్తిమీర ఏదో పచ్చడి అయితే నేను రెడీ చేస్తానండి. ఎందుకంటే కర్రీ ఇష్టం లేకపోతే కనుక అదైనా వేసుకు తింటారు, లేదంటే కనుక మారం చేస్తూ ఉంటారు కాబట్టి అలా అయితే నేను ఏదో ఒకటి పచ్చడి అయితే చేసి పెడుతూ ఉంటానండి ఆవకాయ ఉన్న. తర్వాత ఈవినింగ్ వచ్చేసరికి ఉతికిన బట్టలన్నీ అయితే ఇలాగా ఫోల్డ్ చేసుకుంటానండి. మడత పెట్టేసుకుని ఎవరి వాళ్ళు అయితే డివైడ్ చేసి మడత పెట్టేస్తానండి. ఎందుకంటే కనుక చాలామంది ఏమంటారంటే కనుక ఇంటి దగ్గర మనం వెళ్ళిపోయిన తర్వాత ఖాళీగానే ఉంటారు అని అనుకుంటారు. కానీ హౌస్ వైఫ్కి అనేసరికి అసలు వర్క్ చేసే కొలది ఉంటుంది కానీ ఖాళీ అనేది ఏమి ఉండదండి.
ఏంటంటే కనుక ఇంటి దగ్గర ఖాళీగా ఉంటుంది అన్న ఒక్క మాటే ఉంటుంది తప్ప వాళ్ళకున్న పనులు అయితే చాలా ఉంటాయి. ఒక ఫైవ్ మినిట్స్ కూర్చునేసరికి ఏదో ఒకటి ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. అది చెయ్యాలి, చెయ్యకపోతే ఖాళీగానే ఉన్నావు కదా అని అంటూ ఉంటారు. మ్యాక్సిమం అదైతే ఏమీ ఉండదండి, ఎందుకంటే నా పనులు నేను కరెక్ట్గానే చేసుకుంటాను. పిల్లలు అంటారా ఎక్కువ ఏదన్నా స్నాక్స్ గురించి అవని కర్రీస్ గురించి అని ఇబ్బంది పెడతారు తప్ప ఏం ఉండదండి. తర్వాత వచ్చి ఇలా మడత పెట్టేసుకుని మార్నింగ్ పిల్లలు వేసుకునేవి, మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళేవన్నీ కూడా ఇలా మడత పెట్టేసుకుంటాను. తర్వాత మిగిలిన ఏంటంటే కనుక ఈ ఒక్క పనితోనే ఉండనండి. ఇది ఫోల్డ్ చేసుకునే టైంలోనే నేను ఏం చేస్తానంటే కనుక ఈవినింగ్ చేసుకుంటాను కాబట్టి అదే టైంలో నేను బియ్యం అయితే కడిగి గ్యాస్ మీద ఎట్టి పెట్టేసుకుంటానండి. అక్కడ రైసు ఉడికిపోతుంది, ఇక్కడ బట్టలు కూడా నేను మడత పెట్టేసుకుంటాను. ఏదైనా టూ ఇన్ వన్ కింద అయితే నేను చేసుకుంటానండి. ఇవి హోల్డ్ చే ఇది మడత పెట్టుకునేసరికి అన్నం ఉడికిపోద్ది కాబట్టి నాకు ఇక్కడ ఈ పని అయిపోతుంది. తర్వాత వెళ్ళి కర్రీ అయితే చూసుకుంటానండి. అలాగ చేసుకోవాలి, మల్టీ టాలెంటెడ్ కింద మనం ఉండాలి. లేదంటే ఒక పని అయిన తర్వాత ఒక పని చేయాలంటే కనుక మనకి ఇబ్బందిగానే ఉంటుంది. చూసేవాళ్ళు కూడా ఈ అమ్మాయి ఏం పని చేయదు అని అనుకునేలా ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రతి ఒక్కరు ఒకలా ఉండరు కదండి. సో అందుకని నేను చెప్తున్నాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please subscribe. Thank you for watching.